Welcome to Namitha News. చేనేత నగర్ లో భారీ చోరీ కేసు నమోదు చేసి క్లూస్ చే- సేకరిస్తున్న ముదివేడు పోలీసులు. కురబలకోట మండలం చేనేత నగర్లో నివాసం ఉన్న బాదుషా శుభకార్యం నిమిత్తం తాళం వేసి సమీప గ్రామంలోని కుమార్తె ఇంటికి వెళ్లిన తిరిగి నేటి ఉదయం వచ్చేసరికి తలుపులు పగలగొట్టి లోపల వస్తువులు చెల్లా చెదురుగా ఉండడం, బీరువాను పగలగొట్టి ఉండడంతో లబో దిబో అంటూ నగదు లక్ష రూపాయలు, సుమారు మూడు లక్షల రూపాయలు విలువ చేసే బంగారం ఆభరణాలు చోరీకి గురైనట్లు ముదివేడు పోలీసులకు ఫిర్యాదు చేయగా హుటాహుటిన ఘటనా స్థలానికి చేరుకుని కేసు నమోదు చేసి క్లోజ్ టీం ద్వారా వేలిముద్రలు తదితరులను సేకరిస్తున్న పోలీసులు త్వరలో ముద్దాయిలను పట్టుకుంటామని తెలియజేసిన ముదివేడు పోలీసులు.
అమ్మా, పూజ పూజ రెండు పెడతారు. ఎర్ర ఎర్రవంక బాగా ఏదన్నా. సరే అమ్మా, వాళ్ళు పోయినారులే, వాళ్ళు పంపించినాలే.
మీ పేరు, ఏ ఊరు?
మాది చేనేత నగరు. మేము నిన్న పదకొండు గంటలకు ఊరికి పోయినాము. పొద్దున్న ఐదు గంటలకు వచ్చినాము. ఇంట్లో వచ్చేళ్ళకి తలుపు గిలుపు అంతా పగలగొట్టేసినారు. అమౌంటు గోల్డ్ పోయింది.